జయించువాడు ఆలాగున తెల్లని వస్త్రమును ధరించుకును ప్రకటన మూడవ అధ్యాయం ఐదవ వచనం సిలువ సైనికుల్లారా పోరాడండి మీరు పూర్తి విజయం సాధించే వరకు విశ్రమించకండి ఎందుకంటే మీరు పొందబోయే నిత్య బహుమానం మీ పోరాట జీవితపు యోగ్యతను రుజువు చేస్తుంది చూడండి ఇక్కడ మన కోసం పరిపూర్ణ స్వచ్ఛత సిద్ధం చేయబడి ఉంది సార్ ఉన్న కొద్దిమంది తమ వస్త్రాలు అపవిత్రం కాకుండా కాపాడుకోగలిగారు కాబట్టి పరిశుద్ధత వారికి ప్రతిఫలంగా ఇవ్వబడింది మన ఉన్నతమైన పిలుపునకు పరిపూర్ణ పరిశుద్ధత బహుమానంగా ఇవ్వబడుతుంది దానిని మనం పోగొట్టుకోకుండా ఉందాం చూడండి ఇక్కడ మనకు గొప్ప ఆనందం అనుగ్రహింపబడింది మనుషులు వివాహ కార్యక్రమాల్లో ధరించుకున్నట్టుగా సొగసైన వస్త్రాలు మనం ధరించుకుంటాం మనకు సంతోష వస్త్రాలు ధరింపచేయపడతాయి మన ముఖాలు ఆనందంతో మెరిసిపోతాయి హృదయంలో కలిగే శాంతి ప్రభువులో దొరికిన సంతోషం కలిసి బాధాకరమైన శ్రమలకు ముగింపు పలుకుతాయి చూడండి ఇక్కడ మనకు గొప్ప విజయం అనుగ్రహింపబడింది నీవు జయించెదవు అన్న వాగ్దానం బట్టి మనకు కజ్జూరప మట్టలు కిరీటం తెల్లని అంగి బహుమానాలుగా ఇవ్వబడతాయి ప్రభువు మనలను తన వారిగా చేర్చుకుంటాడు చూడండి ఇక్కడ యాజక సమూహం ఉంది అహరోను కుమార్లు ధరించుకున్న యాజక వస్త్రాలాంటి తెల్లని వస్త్రాలు ధరించుకుని మనం ప్రభు సన్నిధిలో నిలబడతాం ప్రభువుకు కృతజ్ఞతార్పణలు అర్పిస్తాం సువాసనగల స్థుతుల ధూపంతో ప్రభువు సన్నిధికి చేరతాం తన నమ్మకస్తులైన సేవకులలో అతి సామాన్యునికి కూడా ఇన్ని గొప్పతనాలు ఘనతలు అనుగ్రహించే ప్రభువు నిమిత్తం పోరాడినవారు ఎవరుంటారు ఆయన మహిమ వస్త్రాలు క్రీస్తు క్రీస్తునామం నిమిత్తం దీనవస్త్రాలు ధరించని వారెవరు